ఏసీబీ కార్యాలయంలో కేటీఆర్ పై ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. విచారణలో ఈరోజు కేటీఆర్ ఏం చెప్పబోతారు అనేది కూడా ఒక ఆసక్తి కనిపిస్తుంది. కేటీఆర్ ఇచ్చే స్టేట్మెంట్ ఆధారంగానే ఇది అరెస్ట్ వరకు వెళుతుందా, ఈ కేసు ఎలా ఉంటుందనేది స్పష్టంగా అర్థమయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనం ఏసీబీ కార్యాలయం ముందు పరిస్థితి చూడవచ్చు. ఒక పక్క మీడియా, మరో పక్క ఇటు పోలీసు భారీగా మోహరించిన పరిస్థితి మనకి స్పష్టంగా కనిపిస్తుంది. ఉన్నారు. ముఖ్యంగా ఈరోజు కేటీఆర్ పై సంధించే ప్రశ్నలు ప్రధానంగా ఏదైతే ఈ నగదు బదిలీకి సంబంధించి మీరు ఇన్ని కోట్ల రూపాయలు చెల్లించినప్పుడు ఎలాంటి అనుమతులు కూడా పాటించలేదు, ముఖ్యంగా క్యాబినెట్ అప్రూవల్ అనేది తీసుకోలేదు, దాంతోపాటు ఈ విషయాన్ని మీరు సీఎం దృష్టిలో ఉంచారా, ఒకవేళ ఉంచితే ఆయన ఏమన్నారనే విషయాలు కూడా మాట్లాడే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి ఏం చెప్పబోతున్నారు, ముఖ్యంగా ఈ విషయాలకు సంబంధించి కేటీఆర్ ఎలాంటి సమాధానం ఇవ్వబోతున్నారు, ఆ సమాధానాల ఆధారంగా ఏసీబీ ముందుకు వెళ్ళబోతుంది. ముందుగా కేటీఆర్ ఏం చెప్పబోతున్నారు అనే వివరాలు విన్న తర్వాత ఆ తర్వాత ఏసీబీ దర్యాప్తు అధికారి దగ్గర ఉన్న ప్రశ్నలు అయితే సంధించడం జరుగుతుంది. ప్రధానంగా నిధుల బదిలీ ఒకటి, నిబంధనలు పాటించకపోవడం ఒకటి, రెండు ఎలాంటి లబ్ధి చేకూరింది ఈ నిధుల బదిలీ వెనక అనేది మరొక ప్రశ్నగా వినిపిస్తుంది. ఆ తర్వాత 55 కోట్ల రూపాయలు అనేవి ప్రభుత్వం నష్టపోయింది, కానీ ఇప్పటివరకు కూడా రేసింగ్ నిర్వహణ జరగలేదు. కాబట్టి ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, తిరిగి మళ్ళీ హెచ్ఎండిఏ ఖాతాలోకి అది జమ అయిందా, ఆ నిధుల్లో చేరిందా, లేదంటే ఆ డబ్బు ఎక్కడికి వెళ్ళింది, నష్టం జరుగుతుంది ప్రభుత్వ ఖజానానికి తెలిసి కూడా ఎందుకు 55 కోట్ల రూపాయలు బదిలీ చేశారనేది కూడా ఏసీబీ నుంచి ప్రధాన ప్రశ్నలుగా వినిపిస్తున్నాయి. ఎక్కడ కూడా నిబంధనలు పాటించలేదనేది ముఖ్యంగా ప్రధాన ఆరోపణ. ఈ ఆరోపణకు సంబంధించిన ఆధారాలతో సహా ఏసీబీ కేటీఆర్ని ప్రశ్నించే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో పాటు ముఖ్యంగా మరో అంశం గురించి మనం మాట్లాడుకుంటే బిఎల్ఎన్ రెడ్డికి సంబంధించి, బిఎల్ఎన్ రెడ్డిని ఏవైతే రేపు అడిగే ప్రశ్నలకు సంబంధించి కూడా ఈరోజు కేటీఆర్ దగ్గర నుంచి కొంత సమాచారం తీసుకోబోతున్నారు. ఇలా మొత్తానికి ఇటు బిఎల్ఎన్ రెడ్డి కానీ అరవింద్ కుమార్ కానీ వీరిద్దరూ కేటీఆర్ వైపే వేలు చూపిస్తున్నారు. కేటీఆర్ మంత్రిగా ఉన్నారు, ఆయన ఆదేశాల ఆధారంగానే మేము నిధులు బదిలీ చేశామని చెప్తున్నారు. కాబట్టి ఇందులో కీలకంగా కేటీఆర్ మారారు. కేటీఆర్ ఇచ్చే సమాధానాల ఆధారంగా ఆయన అరెస్టు ఈ రోజు ఉంటుందా, లేదంటే బిఎల్ఎన్ రెడ్డిని విచారించిన తర్వాత ఆయన అరెస్ట్ చేస్తారనేది కూడా చూడాలి. మొత్తానికైతే ఒకవేళ కేటీఆర్ని అరెస్ట్ చేసినా కానీ ఇప్పుడు కోర్టు నుంచి ఎలాంటి అభ్యంతరం లేదు కాబట్టి ఏ సమయంలో అరెస్ట్ చేసే అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి. మొత్తానికైతే కేటీఆర్ ముందుగా ఏసీబీ కార్యాలయానికి రాకముందు కొన్ని వ్యాఖ్యలు చేశారు, రేవంత్ రెడ్డిని విమర్శించారు, ఈ కేసులో పసలేదని చెప్పారు. మరి ఏసీబీ విచారణ దాదాపు నిన్న ఒక అరవింద్ కుమార్నే 6 గంటల పాటు ఏసీబీ విచారించింది. ఈరోజు కీలకంగా ఉన్న కేటీఆర్ని, A1గా ఉన్న కేటీఆర్ని ఎన్ని గంటలు విచారిస్తుంది అనేది చూడాలి. ఈరోజు కేటీఆర్ ఇచ్చే సమాధానాల ఆధారంగా తిరిగి మళ్ళీ ఆయన ఏసీబీ కార్యాలయానికి మరొకసారి విచారణకు రావాల్సి ఉంటుందా అనేది కూడా స్పష్టం చేయబోతున్నారు. మరొక పక్క ఇప్పటికే ఏసీబీ విచారణ ముగిసిన తర్వాత ఈడీ రంగంలోకి దిగబోతుంది. మరోపక్క ఇప్పటికే ఈడీ నోటీసులు జారీ చేసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. మొత్తానికైతే ఈరోజు కీలకంగా మారింది. కేటీఆర్ ఏం చెప్పబోతున్నారు ఏసీబీ ముందనేది కూడా సర్వత్రా ఆసక్తిగా మారింది. ఆయన చెప్పిన సమాధానాల ఆధారంగానే కేసు మరింతగా బలంగా ముందుకు వెళ్లే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. Seshu, ABP Desam, ACB office, Hyderabad.